ఓకే, రైట్గా ఉండన్నా. ఓకే, రైట్గా ఉండు. మధ్యలో స్కూల్ వ్యాన్ ఒకటి వస్తుంది, లారీ ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. రైట్గా ఉండన్నా. ఓకే, కొద్దిగా ఎక్సైటర్ అన్న, కొంచెం ఎక్సైటర్. ఓకే, ఈ సైడ్ ఉండు. ఓకే, బాగా ట్రాఫిక్ ఉంది, కారు కూడా వస్తుంది చూడు, చాలా జాగ్రత్తగా. రైట్గా ఉండన్న. రైట్ వెళ్ళొచ్చు. రైట్, ఓకే, అది ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్ వచ్చేసుకున్నా అంతే అంతే. ఇది కావాలి మనకి, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. స్కూల్ వ్యాన్ కూడా వస్తుంది, కొంచెం రైట్కి ఉంటే ఆడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోనా, కొంచెం వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు. రైట్, ఈ సైడ్ కూడా ఉండాలన్నా, స్లోగా ఉండు, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. రైట్గా ఉండు, కొంచెం రైట్గా ఉండు. వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళొచ్చు. రైట్, ఎదర నాలుగు రోడ్డు స్కూల్ వ్యాన్ కూడా వస్తుంది. క్లచ్ డౌన్ చేసి బ్రేక్ కొట్టు, క్లచ్ డౌన్ చేసుకో, బ్రేక్ ఆపు, క్లచ్ పూర్తి పోయి స్లోగా లేపన్నా, స్లోగా లేపాలి. ఆ వ్యాన్ వాడు కూడా రాంగ్ రూట్లో వస్తున్నాడు. సో కొద్దిగా ఎక్సైటర్ మళ్ళీ. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొద్దిగా రేజ్, కొద్ది బ్రేక్ టచ్ చేసుకో. వెళ్ళు, అంతే అంతే. అది ఇది ట్రాఫిక్ అంటే వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, క్లచ్ క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసాను. క్లచ్ నొక్కి లేపన్నా. రైట్, లేపొచ్చు. అదే పొజిషన్ అన్నమాట, అంతే. రైట్, ఈ సైడ్కే ఉండు. రైట్ మంది లెఫ్ట్ మంది కాదు, వెళ్ళిపోవచ్చు. రైట్, ఈ సైడే ఉండనా. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి, రోడ్ అంతా స్కాన్ చేయాలి, ఫోకస్ పెట్టాలి. మనం కంగారు పెడితే కారు కంగారు పెడతాం, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది. మనం కంగారు పడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్ టచ్ చేసుకున్నా. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, హార్న్ వాడన్నా, అంతే. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు, అంతే. ఓకే, రైట్, కొంచెం బ్రేక్, అంతే. కొంచెం లెఫ్ట్గా ఉండండి, అంతే. ఓకే, హార్న్ వాడాలన్నా. రైట్, వెళ్ళొచ్చు. రైట్, ఈ సైడ్గా ఉండు, రైట్గా ఉండు, లెఫ్ట్ లెఫ్ట్కి రాకూడదన్నా. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళొచ్చు. రైట్, ఈ సైడ్గా ఉండు. హార్న్ వాడాలి. డివైడర్ పక్కన టూ ఫీట్ గ్యాప్ ఉండాలి. కార్కి డివైడర్కి మధ్యలో టూ వీలర్ వెళ్ళకూడదు. ఓకే, చూసుకున్నా, చాలా జాగ్రత్తగా. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకున్నా. ఓకే, రైట్, అంతే, వెళ్ళొచ్చు. అదే పొజిషన్ అన్నమాట. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, వెళ్ళాను, అంతే. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్ టచ్ చేసుకున్నాను. ఆటో వస్తుంది, పక్క కారు వస్తుంది. ఓకే, అంతే. రైట్, వెళ్ళొచ్చు, అంతే. ఓకే, వెళ్ళొచ్చు. కొంచెం రైట్గా ఉండండి, అంతే. ఈ సైడ్గా ఉండు, లారీ ఒకటి వెళ్ళిపోతాడు. కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. రై రైట్గా ఉండు, లారీ ఒకటి వస్తుంది. ఓకే, ఆడు వెళ్ళిపోతాడు, కొద్ది బ్రేక్ టచ్ చేసుకో, అంతే. లారీ వెళ్ళిపోయినట్టు ఉంటుంది, మనం వెళ్ళిపోవచ్చు. ఓకే, అంతే. కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే, రైట్గా ఉండన్నా. ఓకే, రైట్గా ఉండు.
మధ్యలో స్కూల్ వ్యాన్ ఒకటి వస్తుంది, లారీ ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. రైట్గా ఉండన్న. ఓకే, కొద్దిగా ఎక్సైటర్ అన్న, కొంచెం ఎక్సైటర్. ఓకే, ఈ సైడ్ ఉండు. ఓకే, బాగా ట్రాఫిక్ ఉంది, కారు కూడా వస్తుంది చూడు, చాలా జాగ్రత్తగా. రైట్గా ఉండన్న, రైట్ వెళ్ళొచ్చు, రైట్. ఓకే, అది ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్ వచ్చేసుకున్నా అంతే అంతే. ఇది కావాలి మనకి, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. స్కూల్ వ్యాన్ కూడా వస్తుంది, కొంచెం రైట్ ఉంటే ఆడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోన్నా, కొంచెం వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు. రైట్, ఈ సైడ్ కూడా ఉన్నా అంతే అంతే. మన కంగారు పడకూడదు. ఓకే, అక్కడ వెహికల్ అవుతుంది, కొంచెం బ్రేక్ చేసుకోవాలి, క్లచ్ డౌన్ చేసుకోవాలి. క్లచ్ డౌన్ చేసుకున్నా. ఓకే ఓకే ఓకే, స్లోగా లేపన్నా. ఓకే రైట్, స్కూల్ వ్యాన్ ఉంది, పక్కన డివైడర్ ఉంది, వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే రైట్, కొద్ది రేజ్ ఉన్నా. ఓకే అన్న, రైట్, ఈ సైడ్ ఉండు, ఈ సైడ్ ఉండు. ఓకే, క్లచ్ సెకండ్ గేర్ అన్నా. ఓకే అంతే, రైట్, లేపచ్చు. ఓకే, హార్న్ వాడాలి, హార్న్ వాడాలి. ఓకే ఓకే అంతే. కొట్టు హార్న్ కొట్టన్నా, కొట్టాలి హార్న్, హార్న్ ఎంత కొడితే అంత మంచిది. వెళ్ళిపోవచ్చు, రైట్, వెళ్ళిపోవచ్చు అంతే, వెళ్ళిపోను అంతే. రైట్, ఆ లెఫ్ట్కి ఇండికేషన్ ఇస్తున్నాడు స్కూల్ వ్యానుడు. మనం అంటే ఆడికి టాటర్ ఉంది కదా, పక్క లెఫ్ట్కి వస్తున్నాడు, మన లెఫ్ట్కి ఉండన్న వెళ్ళొచ్చు.